Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. శనగపిండిలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం శనగపిండితో ఎన్నో రకాల పిండి వంటలు తయారు చేసుకుంటాం. శనగపిండితో తయారు చేసుకున్న వంటలు చాలా రుచిగా ఉంటాయి. అలాగే శనగపిండిలో ఉన్న పోషకాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో శనగపిండిని ఎక్కువగా వాడుతున్నారు. శనగపిండి చర్మ సంరక్షణలో ఎలా సహాయపడుతుందో తెలిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. దీనిలో ఉన్న పోషకాలు చర్మం మీద ఉన్న మృత చర్మ కణాలను తొలగించి చర్మం మృదువుగా ప్రకాశవంతంగా ఉండేలా చేస్తుంది. చర్మం మీద ఉన్న అదనపు నూనెను తొలగించి మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగిస్తుంది. చర్మం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఏమీ లేకుండా చర్మాన్ని చాలా డీప్గా శుభ్రం చేస్తుంది. ఇక చర్మం రంగును సమం చేస్తుంది. యాంటీఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. ఇక మనం శనగపిండితో కొన్ని చిట్కాలను తెలుసుకుందాం. ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. దీనిలో దాదాపుగా 2 స్పూన్ల పాలను పోసి శనగపిండి పాలు బాగా కలిసేలా కలపాలి. పాలల్లో లాక్టిక్ ఆమ్లం ఉండటం వలన ఇది చర్మం నుండి దుమ్ము, ధూళి, మురికి, అదనంగా ఉన్న నూనెను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా చర్మానికి తేమను అందించటానికి సహాయపడుతుంది. ఇక చర్మం ఎర్రగా మారకుండా శాంతపరుస్తుంది. ఈ విధంగా బాగా శనగపిండి పాలు కలిశాక ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే సరిపోతుంది. ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాబట్టి ఈ చిట్కాను తప్పనిసరిగా ట్రై చేయండి. ఇక మరో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో కూడా శనగపిండి తీసుకుంటున్నాం. ఒక స్పూన్ శనగపిండి తీసుకుని నిమ్మరసం తీసుకోవాలి. నిమ్మరసం అరచక్క నిమ్మరసం తీసుకుంటే సరిపోతుంది. ఇక మిగతా బ్యాలెన్స్ నీటిని పోసి మెత్తని పేస్ట్గా తయారు చేసేయాలి. నిమ్మకాయలో ఉన్న విటమిన్ సి అలాగే సహజ సిద్ధమైన బ్లీచింగ్ లక్షణాల కారణంగా నల్లని మచ్చలను, హైపర్ పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. సిట్రిక్ యాసిడ్ సహజ సిద్ధమైన ఎక్స్ప్లోయేషన్ ఏజెంట్గా పనిచేసి చనిపోయిన చర్మ కణాలను తొలగించి చర్మం కాంతివంతంగా తాజాగా ఉండేలా చేస్తుంది. పెరుగు కాకుండా మనం ఈ చిట్కాలో నిమ్మరసం వాడాం. నిమ్మరసం, శనగపిండి, నీరు ఈ మూడు బాగా కలిసాక ముఖానికి పట్టించి 10 నిమిషాలు అయ్యాక చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేసుకుంటే సరిపోతుంది. ఇక మూడో చిట్కా విషయానికి వచ్చేసరికి దీనిలో ఒక స్పూన్ శనగపిండి తీసుకుని పావు స్పూను లేదంటే అర స్పూను తేనె తీసుకుని వేయాలి. శనగపిండి, తేనె, ఆ తర్వాత కాస్త నీటిని పోసి బాగా కలిసేలా కలుపుకోవాలి. తేనె ముఖానికి సహజ సిద్ధమైన మాయిశ్చరైజింగ్ కలిగిస్తుంది, క్లెన్సింగ్ చేస్తుంది, అలాగే మొటిమలను తగ్గిస్తుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వల్ల మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను కూడా తొలగిస్తుంది. చర్మాన్ని చాలా డీప్గా శుభ్రం చేస్తుంది. అంతేకాకుండా దీనిలో ఉండే సహజ సిద్ధమైన హీలింగ్ ప్రక్రియ మొటిమల మచ్చలను తగ్గించడానికి సహాయపడి ముఖం ప్రకాశవంతంగా మెరవటానికి సహాయపడుతుంది. తేనె మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్న పేస్ట్ను ముఖానికి పట్టించి 10 నిమిషాలు అయ్యాక చల్లని నీటితో శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇక నాలుగో చిట్కా విషయానికి వచ్చేసరికి ఒక స్పూన్ శనగపిండి తీసుకుని చిన్న స్పూన్తో పావు స్పూను పసుపు తీసుకోవాలి. నీటిని పోసి బాగా కలిసేలా కలుపుకోవాలి. పసుపులో ఉండే anti inflammatory, anti oxidant, anti microbial లక్షణాలు ఉండటం వలన ముఖానికి సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. పసుపు అనేది మెలనిన్ ఉత్పత్తిని తగ్గించడంలో సహాయపడి నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ కారణమయ్యే సమస్యకు పరిష్కారాన్ని చూపుతాయి. దాంతో ముఖానికి సహజసిద్ధమైన మెరుపు వస్తుంది. మచ్చలను, హైపర్ పిగ్మెంటేషన్, మొటిమలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత నీటిని జల్లుకుంటూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తే సరిపోతుంది. ఇక ఐదో చిట్కా విషయానికి వచ్చేసరికి ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నాం. ఇక ఆ తర్వాత మనం రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ వాటర్ ఏ బ్రాండ్దైనా పర్వాలేదు. 2 స్పూన్లు దాకా రోజ్ వాటర్ వేసి బాగా కలపాలి. శనగపిండి, రోజ్ వాటర్ బాగా కలిసేలా కలిపి ముఖానికి పట్టించాలి. ఇక రోజ్ వాటర్లో ఉన్న లక్షణాలు చర్మం మీద మంటను తగ్గించడానికి సహాయపడతాయి. ముఖ్యంగా ఎండాకాలంలో వడదెబ్బ నుంచి ఉపశమనం కలిగించడానికి ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది.
రోజ్ వాటర్ సహజ సిద్ధమైన క్లెన్సర్గా పనిచేసి దుమ్ము, ధూళి, మురికి, మలినాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చర్మ రంగును మెరుగుపరిచి నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది. చర్మం యొక్క pH సమతుల్యతను కాపాడుతుంది. ఈ విధంగా ఈ పేస్టును ముఖానికి పట్టించి 10 నిమిషాలు అయ్యాక ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేసుకుంటే మంచి ప్రయోజనం కనపడుతుంది. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఆరో చిట్కా విషయానికి వచ్చేసరికి ఒక స్పూన్ శనగపిండి తీసుకుని స్పూనున్నర పెరుగు తీసుకుని శనగపిండి పెరుగు బాగా కలిసేలా కలపాలి. పెరుగులో ఉన్న లాక్టిక్ ఆమ్లం, సున్నితమైన ఆల్ఫా హైడ్రాక్సీ ఆమ్లం, ఇది చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేయడానికి సహాయపడి చనిపోయిన చర్మ కణాలను తొలగించి ముఖం ప్రకాశవంతంగా, కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అలాగే చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. నల్లని మచ్చలు తొలగించి చర్మ ఛాయ సమంగా ఉండేలా చేస్తుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. చూసారుగా, ఈ పేస్ట్ ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెప్పిన 6 రకాల ఫేస్ ప్యాక్లు అద్భుతంగా పనిచేస్తాయి. మీకు లభ్యమైన వస్తువులను బట్టి మీరు ఏ ప్యాక్ వేసుకోవాలా అనేది నిర్ణయించుకుంటే సరిపోతుంది. శనగపిండిలో ఉన్న పోషకాలు చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. ఇక శనగపిండి మనకు సులభంగానే ఇంట్లో అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇప్పుడు చెప్పిన చిట్కాలను ఖచ్చితంగా మీరు ఫాలో అయితే బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టకుండా చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా సులభంగా ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు, అలాగే నల్లని మచ్చలు అన్నింటినీ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా తక్కువ ఖర్చుతో ముఖ సంరక్షణలో శనగపిండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఎక్స్ఫోలియేట్ చేస్తుంది, సహజ సిద్ధంగా చర్మానికి తేమను అందిస్తుంది, చర్మం మీద దుమ్ము, ధూళి, మలినాలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు శనగపిండిని ఉపయోగించి ఇప్పుడు చెప్పిన ఫేస్ ప్యాక్లను తయారు చేసుకుని వాడి ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.